హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు కార్తీక మాస రెండో సోమవారం కదండి. ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఉదయం లేచి ఇల్లు శుభ్రం అయితే చేసేసుకున్నాను. నేను కూడా రెడీ అయిపోయి పూజకి అయితే రెడీ చేస్తున్నానండి. అలా పూజ అయితే అవుతుంది. దీపాలు అయితే పెట్టుకున్నాను. నారికేల దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఈరోజు గుడికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే వినాయకుడిని చేసుకొని వినాయకుడు ఇంట్లో మనం ఇంట్లో ఉన్న వినాయకుడు పసుపు వినాయకుడిని చేసుకొని బొట్టు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని అలాగే అక్షతలు వేసుకోవాలండి. తర్వాత దీపాలు అయితే వెలిగించుకున్నాను. 9 దీపాలు అయితే వెలిగించేసానండి. తర్వాత అయితే అగరబత్తులు ప్రసాదం అయితే పెట్టేశాను. అగరబత్తులు అయితే వెలిగించేస్తున్నాను. వెలిగించేసి దేవుడికి అయితే చూపించేస్తున్నాను. తర్వాత హారతి కూడా ఇచ్చేసానండి. దేవుడికి అయితే చూపించేసాను హారతి. అలాగే నేను కూడా తీసుకుంటున్నాను. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పెద్దగా కాకుండా ఏదో చిన్న సింపుల్గా చేసేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నారికేల దీపం అండి. కొబ్బరికాయలో నూనె వేసి 3 ఒత్తులు వేసి వెలిగిస్తారు. మా పాప చూడండి, నేను ఏం చేస్తే అదే చేస్తుంది, అన్నిట్లోనూ ఉంటుంది. తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత టిఫిన్ కనేసి దోశలు చేద్దామని శనగపిండి చట్నీకి అయితే ఇది పెట్టానండి, పోపు పెడుతున్నాను. తర్వాత పక్కన ప్యాన్ పెట్టుకున్నానండి దోశలు కానీ. దోశ అయితే వేస్తాను.
ఈరోజు లెగడమే లేట్ అయిపోయిందండి, తొందరగా కూడా లేవలేదు. దోశలు అయితే టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. మా పాప చూడండి చిన్న చిన్న ముక్కలు చేసేస్తుంది. అయిపోయిన తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత గులాబ్ జామున్ చేయమన్నారు మా వారు. గులాబ్ జాములు అయితే తెచ్చారు, చిన్నవి 2 ప్యాకెట్స్. కలుపుతున్నాను, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే దగ్గరగా కాసేపు మూత పెట్టేసి ఉంచుకోవాలి అక్కడ. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 2 గ్లాసుల పిండికి అయితే 4 గ్లాసులు వాటర్ పడుతుందండి. అది అలా మరుగుతుందిగా పక్కన ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి కదా. పంచదార అయితే కరిగింది. ఈ పక్కన కూడా ఆయిల్ అయితే కొంచెం హీట్ అయింది. తర్వాత మనం ఇందాక గులాబ్ జామ్ పిండి అయితే నీళ్ళు వేసి కలుపుకున్నాము. ఆ పిండి అయితే చిన్న చిన్న ఉండలుగా అయితే చుట్టుకోవాలండి. చూడండి, నేను చుడుతుంటే నా పాప కూడా పక్కన కూర్చొని చుడుతుంది. చూడండి ఎలా చూడుతుందో. ఓ పక్కన నేను తినేస్తుంది కూడా పచ్చిపిండి. చూడండి ఎలా చూస్తుంది కెమెరా కలిసి. ఓకే, రెడీ అయిపోయింది. పాకం అయితే మరి అంటుకోవాలి మన చేతులకి, మరీ పాకం అవసరం లేదు. తర్వాత గులాబ్ జాములు ఆయిల్ అయితే వేడయిందండి. తర్వాత ఉండలో చేసాం కదా, అవైతే వేసుకోవాలి. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. గులాబ్ జాములు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించాలి లో ఫ్లేమ్లో. తొందరగా ఉడకవు కదండి, లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఓకేనండి, గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయింది. షుగర్ సిరప్లో అయితే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు 1 అవర్ ఉంచాలి మూత పెట్టేసి. ఈలోపు చల్లారుతుంది కదండి. ఓకేనండి, thank you for watching. Please subscribe.